ఆ సిద్ధు చెప్పరా.
రే, ఆ పైరసీ బ్యాచ్ గురించి ఏదైనా ఇన్ఫర్మేషన్ దొరికిందా?
వాళ్ళు చోటున్నట్టు తెలిసిందిరా.
అవునా, ఎక్కడరా?
నేను ఇప్పుడే లొకేషన్ షేర్ చేస్తాను, నువ్వు వెళ్ళరా.
ఓకేరా, thanks.
Bye.
Bro bro, stop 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 here. Thank you.
Thank you sir.
ಯಾರು ನೀನು? ಯಾರು ಬೇಕು?
నా పేరు సిద్ధు, నాకు కొత్త మూవీస్ కావాలి.
ఓ తెలుగా? అలాంటివి ఇక్కడేం లేవు, వెళ్ళు.
ఉంటాయని తెలుసుకునే వచ్చానే.
లేవని చెప్పానుగా, వెళ్ళు.
ఇస్తే కానీ వెళ్ళను.
ఓ అలాగా.
రేಯ్, ಅವನು ಯಾರು? ಯಾರು ಬೇಕು?
సినిమా బేకంత కొట్టిదా.
సినిమా అంటే నలుగురు మధ్య చూసేదిరా, నాలుగు గోళ్ల మధ్య కాదు. నీలాంటి వాడి వల్ల సినిమా థియేటర్లు తగ్గుతున్నాయి, సినిమా తీసేవాళ్ళు తగ్గుతున్నారు, థియేటర్లకు వచ్చేవాళ్ళు తగ్గుతున్నారు. ఎవడిస్తున్నాడు ఈ సినిమాలన్నీ నీకు?
నాకు తెలీదన్నా. మా కొన్ని బ్లాగ్స్ ఉన్నాయి. ఆ బ్లాగ్స్ లో సినిమా లింక్ ని అప్లోడ్ చేస్తారు. ఆ లింక్ ని మేమే డౌన్లోడ్ చేసి నెట్ లో అప్లోడ్ చేసి సీడీ రూపంలో పంపిస్తామన్నా.
దీని వెనక ఎవడున్నాడు రా?
నాకు అదంతా తెలీదన్నా.
ఆ బ్లాగ్స్ ఎక్కడా?
సిస్టంలో ఉన్నాయన్నా.
పద
ఇందులో అన్నా.
చూపించరా.
ఇవే అన్నా బ్లాగ్స్.
Come on, constable, catch them. పట్టుకోండి.
నువ్వు బాబు, వాడి పని నేను చూసుకుంటాను.
సార్.
పదరా స్టేషన్కి నడు.
Don't worry, you will be all right.
ఏమైంది?
ఏం కాలేదు, చిన్న గొడవ జరిగింది. ఒకడు కత్తితో కోసాడు.
ఏం కాలేదు కదా? చూపించు.
నువ్వంత ఎమోషనల్ కాకు, చిన్నదే. Doctor please explain her.
Don't worry, he will be all right.
అయినా నువ్వెందుకు అక్కడికి వెళ్ళావు?
వాళ్ళ అష్టాచమ్మ ఆడుతుంటే కలిసి ఆడుకుందామని.
జోకా?
అక్కడికి వెళ్ళేంత వరకు నాకు తెలీదు గొడవ జరుగుతుందని. డల్తో నీ ఫేస్ చూడలేకపోతున్నాను, కాస్త నవ్వొచ్చుగా.
He
Take it, you will be all right. <laughs>
slow slow, జాగ్రత్త.
అరే మెల్లగరా, జాగ్రత్త. Thanks doctor.
Give me my fees.
అబ్బా బుజ్జిముండా, ఎన్ని రోజులు కూర్చోవి. ఇక నా బాయ్ ఫ్రెండ్తో మాటలే మాటలు.
అబ్బా, ఏదో చెంచల్ కూడా జైలు నుంచి రిలీజ్ అయినంత ఫీలింగ్ ఉందిరా. వెళ్ళాక 2 రోజులు కూడా రెస్ట్ తీసుకోకుండా రెస్టారెంట్ల చుట్టూ తిరిగేయాలరా.
ఓ, నేనైతే 3 to 5 kgs తగ్గుంటాను మిస్టర్ జాంగ్రీ.
బొంగు తగ్గుంటా.
మంచిదే కదా, వెయిట్ లాస్ ట్రీట్మెంట్ బిల్ అయినా తగ్గుతుంది.
సిద్ధు, నీతో 2 నిమిషాలు మాట్లాడాలి.
వస్తున్నా, 2 minutes.
సరే.
ఏంటి పక్కకు పిలిచా? చీకటి కాలేదు, కరెంటు కూడా పోలేదు.
నేను పిలిచింది అందుకు కాదు, మన ప్రేమ విషయం మా వాళ్ళకి చెప్పాను.
మరి? అవునా, ఏమన్నారు?
మంచి ముహూర్తం చూసి పెళ్లి చేస్తామని చెప్పారు.
గ్రేట్, ఇంత మంచి విషయాన్ని పక్కకు పిలిచి చెప్పాలా? వాళ్ళకు కూడా తెలిస్తే హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. పద, నీ నోటితో చెప్దు.
కానీ ఒక చిన్న కండిషన్ పెట్టారు.
పెళ్ళికి భోజనాలు మీ పద్ధతిలో పెట్టమని చెప్పారా ఏంటి?
కాదు
మరి ఇల్లరికం రమ్మని చెప్పారా?
కాదు,
మరి ఇంకేంటి?
ఈరోజు జరిగిన ఇన్సిడెంట్ గురించి మా వాళ్ళు బాధపడ్డారు, భయపడ్డారు. అందుకే నువ్వు చేస్తున్న పైరసీ ఇన్వెస్టిగేషన్ని ఆపేయమంటున్నారు. ఈరోజు జరిగిన ఫైట్ గురించి డిస్కషన్ జరిగింది. నీకేదైనా అయితే నేను ఒంటరిగా ఉండిపోతానేమోనన్న భయంతో మాట్లాడారనుకున్నాను. కానీ ఆలోచిస్తుంటే వాళ్ళు చెప్పేది నిజమే అనిపిస్తోంది.
ఏంటి నిజం? వాళ్ళంటే ఏజ్ అయిపోయినోళ్ళు, ఆకులు అలములు తినేటోళ్ళు, ఏదేదో చెప్తుంటారు. వాళ్ళు చెప్పింది ప్రతిదీ చేసుకుంటూ పోతే లైఫ్లో ఏం సాధించలేం. నీకు తెలుసు కదా నా ఏమేంటో.
నాకోసం ఆపేయొచ్చు కదా.
ఏంటి ఫూలిష్గా మాట్లాడుతున్నావు? బైక్ యాక్సిడెంట్ జరిగితే బైక్ నడపడం ఆపేస్తామా? అలా భయపడుతూ కూర్చుంటే చివరికి భయం మాత్రమే మిగులుతుంది. నిన్నటి వరకు బాగానే సపోర్ట్ చేసావు కదా, ఎందుకు ఇలా మారిపోయావు? ఓ, ఇది తగిలినందుకా? ఇది తగలకపోతే ఓకేనా? అందరు రెడీ అయిపోయారు, ఏం కాదులే పద.
అది నువ్వు వదిలేయకపోతే నన్ను వదిలేయ్. నేను మా వాళ్ళ మాటల్ని గౌరవిస్తాను.
నీకేమన్నా పిచ్చా? పిచ్చి పిచ్చిగా మాట్లాడుకో, పద.
నేను సీరియస్గానే చెప్తున్నా.
ఇప్పుడు నువ్వు వస్తున్నావా లేదా?
రావట్లేదు.
సరే, నీ ఇష్టం. నేను అనుకున్న నా లక్ష్యం కోసం దేన్ని ఎవరినీ లెక్క చేయను. నువ్వే కాదు, మా అమ్మ చెప్పినా నేను విన్ను. కండిషన్లు బిజినెస్కి బాగుంటాయి, ప్రేమకి పెళ్ళికి బాగుండవు. నేను ఇది మానేస్తేనే నన్ను ప్రేమిస్తాను, పెళ్లి చేసుకుంటానంటే నువ్వు నాకు వద్దు. బాయ్.
హారిక, ప్రతి ప్రేమలో డిస్టర్బెన్సెస్ ఉంటాయి, మిస్అండర్స్టాండింగ్స్ ఉంటాయి, తప్పులు జరుగుతాయి. అప్పుడు వెతకాల్సింది తప్పుల్ని కాదు, ప్రేమని. ఎంత పెద్ద ప్రాబ్లంనైనా చిన్న మాటతో సాల్వ్ చేసుకోవచ్చు. ఆలోచించు.
సిద్ధు.
నానా.
ఏంట్రా ఇది?
ఏం లేదు నాన్న.
నువ్వెందుకు బాధపడుతున్నావో తెలియట్లేదు, కానీ నిన్ను ఇలా చూడలేకపోతున్నాను రా. మనం వెళుతున్న ప్రయాణంలో ఏది అడ్డొచ్చినా మనం ఆగకూడదు. మన ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకు సాగిపోవాలి. అప్పుడే అనుకున్నది ఏదైనా మనం సాధించగలుగుతాం. ఇది నువ్వేదో అయిపోతావని భయపడి చెప్పట్లేదురా, నువ్వు అనుకున్నది సాధించాలని చెప్తున్నాను. ఆలోచించుకో.
హాయ్ రా.
ఏయ్ హాయ్ రా మామా, ఎన్ని రోజులైందిరా కలిసి?
చాలా రోజులైంది.
Yeah.
Hi, I'm mister Jangri.
ఏరా, నువ్వు ఇంకా ఎక్స్ట్రా తగ్గించలేదా?
ఇంకా పెంచా.
నేను పంపించిన బ్లాగ్స్ అన్ని సెర్చ్ చేసావా?
ఆ బ్లాక్లన్నీ సెర్చ్ చేశాను రా. ఆ బ్లాక్లన్నీ ఒక్కొక్క చోట క్రియేట్ చేశారు. కొన్ని తమిళనాడు, కేరళ, హైదరాబాద్ ఇలా రకరకాల ప్లేస్ నుండి వచ్చాయి. కానీ ఇక్కడ ఒక కామన్ పాయింట్ ఉంది. ఆ బ్లాక్లన్నీ ఫ్రైడే 1 o'clock నుండి 4 o'clock మధ్యలోనే యాక్టివేట్ అవుతున్నాయి.
అమ్మని అమ్మ, అయితే వాడు ఖచ్చితంగా దుబాయ్ వాడు అయి ఉంటాడు.
ఎలా చెప్తున్నావురా?
ఎలా చెప్పేదేముంది, ప్రతి శుక్రవారం వాళ్ళకి అక్కడ హాలిడే, ఇంకేముంది, ఖాళీగా ఉండి ఇదే పని చేస్తుంటారు.
రేయ్, నువ్వు ఆపుతావా? నాకు తెలిసి ప్రతి ఫ్రైడే ఒక సినిమా రిలీజ్ అవుతుంది కదా, ఆ టైంలో అప్లోడ్ చేయడానికి యాక్టివ్లోకి వస్తారనుకుంటా.
నువ్వు అన్నది నిజమైతే ఈరోజు ఫ్రైడే, టైం 12:59 అవుతుంది. యాక్టివేట్ అవుతుందో లేదో చూద్దాం.
ఆ బ్లాగ్స్ అన్ని యాక్టివేట్ అయితే వాళ్ళని పట్టుకోవచ్చా?
ఆ బ్లాక్లన్నీ యాక్టివేట్లో ఉన్నంత వరకు మనం ఆ లొకేషన్ ట్రేస్ చేయొచ్చు, వాళ్ళని పట్టుకోవచ్చు. అరే, ఒక బ్లాక్ యాక్టివేట్ అయిందిరా.
అవునా? లొకేషన్ ఎక్కడరా?
హైదరాబాద్ రా.
హైదరాబాద్లో ఎక్కడా?
యూసుఫ్ కూడా.
యూసఫ్ గూడలో ఎక్కడా?
హైటెక్ ఇంటర్నెట్ సెంటర్ రా.
రా, వాళ్ళని పట్టుకుందాం.
చలో hitech internet centre.
200 metres straight వెళ్ళాక తర్వాత రైట్ తీసుకో.
Okay okay.
పద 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 పద.
ఇక్కడ ఇక్కడ ఇక్కడ
ఇదే కదా?
ఇదేరా.
అటు చూద్దాం పద. నువ్వు పని చూసుకో.
రై, ఏం అప్లోడ్ చేస్తున్నావురా? రై, ఏ మూవీ అప్లోడ్ చేస్తున్నావురా?
చెప్పురా.
ఈరోజు రిలీజ్ అయిన సినిమా సార్.
నీకెలా వచ్చిందిరా మూవీ? ఎక్కడి నుండి తీసావు?
సార్, అప్పుడప్పుడు ఒకడొచ్చి నాకు వీడియో తెచ్చిచ్చేవాడు. దాన్ని టొరెంట్లో అప్లోడ్ చేసి ఆ లింక్స్ వేరే వాళ్ళకి సెండ్ చేయమనేవాడు. అలా అప్లోడ్ చేసి ఆ లింక్స్ వేరే వాళ్ళకి పంపించేవాడిని.
అవి నీకే ఎందుకు తెచ్చిస్తాడు? వాడే అప్లోడ్ చేసుకోవచ్చు కదరా.
ఇవి చేయాలంటే టెక్నికల్ నాలెడ్జ్ అవసరం. అప్లోడ్ చేయడమే కాదు, టొరెంట్లో సరిగా లింక్ చేయాలన్నా, దాని ద్వారా డబ్బులు సరిగా రావాలన్నా కరెక్ట్గా అప్లోడ్ చేయాలి.
వాడు ఎలా ఉంటాడు? వాడి నెంబర్కి ఫోన్ చేయి.
వాడి నెంబర్ కానీ ఫోటో కానీ నా దగ్గర లేదు సార్. వాడి పేరు కూడా నాకు తెలియదు సార్. నేను చెప్పేది నిజం సార్, నమ్మండి సార్.
వీడు ఇలా చెప్పడు రా, వీడు లోపలేసి మక్కలేదు కదా అంతే, అప్పుడు బయటకు వస్తాయి.
సార్.
హలో
సార్, ఒకడు ఈరోజు రిలీజ్ అయిన సినిమాని అప్లోడ్ చేస్తూ దొరికాడు సార్.
వెరీ గుడ్, వాడిని ఆఫీస్కి పట్టుకొచ్చేసేయండి.
అలాగే సార్. రై, వీడిని స్టేషన్కి తీసుకురమ్మన్నారు.
నడరా, పదరా,
రారా.
పదరా పదరా నా కొడుకా, పదరా.
నడు.
కొట్టదండి సార్. సార్ నాకు తెలియదు సార్, నిజంగా తెలియదు సార్, నమ్మండి సార్.
చెప్తావా చెప్పవా?
తెలియదు సార్,
మక్కలేరగొట్టైనా వీడితో నిజం చెప్పించు.
కొట్టకండి సార్, నిజంగా తెలియదు సార్.
సార్, ఏమైనా చెప్పాడా వాడు?
ఎంత కొట్టినా వాడు నాకు తెలియదనే అంటున్నాడు. నాకు తెలిసి వీడు వాడిని చూడలేదనుకుంటా.
దీనికి ఒకటే సొల్యూషన్ సార్.
ఏంట్రా అది?
ఇలా అప్లోడ్ చేసే వాడిని పట్టుకునే కంటే సినిమాలన్నీ థియేటర్లో ఎవడు తీస్తున్నాడో వాడిని పట్టుకుంటే వాడు వెనకాల ఎవడున్నాడో తెలుస్తుంది.
అది ఎలా పట్టుకుంటావు? వాడు ఏ ఏరియాలో ఏ థియేటర్లో తీస్తున్నాడో మనకెలా తెలుస్తుంది?
అదే మనం కనిపెట్టాలి. అది కనిపెడితే ఖచ్చితంగా పట్టుకోవచ్చు.
నువ్వు చెప్పింది కరెక్టే, ట్రై చేద్దాం.
సరే సార్, మేము వెళ్తాం. వాడి దగ్గర నుంచి ఏదైనా ఇన్ఫర్మేషన్ వస్తే మాకు చెప్పండి.
ష్యూర్.
పదరా.
Bye sir.
ఎస్.
చెప్పురా.
ఒక చిన్న ఐడియా రా.
ఎక్సలెంట్ ఐడియా రా. దాన్ని తయారు చేయడానికి 2 days time కావాలి. అది అవగానే నీకు కాల్ చేస్తా.
హాయ్ రా.
ఒరేయ్, నువ్వు చెప్పిన వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఒకసారి ఎలా వర్క్ చేస్తుందో టెస్ట్ చేద్దాం.
ఓ సూపర్ రా.
నా ఫ్రెండ్కు థియేటర్ ఉంది, లొకేషన్ టైం షేర్ చేస్తాను, అక్కడికి వచ్చేయ్.
ఓకే, thanks రా.